హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీ ప్రసాద్. యుద్ధం తప్పదంటే అరిచేయి కూడా ఆయుధం అవుతుంది. వద్దు అనుకుంటే గొడ్డలి కూడా కట్టెలు కొట్టుకుంటుంది. నీ సంకల్పం ఒక్కటే నిజం, మిగిలిందంతా కల్పితమే. ప్రేమ గొప్పది, కానీ స్నేహం కూడా గొప్పదే. ఉన్న బంధాలను కలుపుకొని పోవటానికి ప్రేమ కావాలి, కానీ లేని బంధాలను కలిపేది ఒక్క స్నేహం మాత్రమే. ప్రేమ లేని బంధం సంబంధం ఉంటుందేమో, కానీ స్నేహం లేని జీవితం అంటూ ఉండదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తలపొగరుతో తిరిగిన వాడిని తల దించుకునేలా, తల దించుకొని బ్రతికే వాడిని తల ఎత్తుకునేలా ధైర్యంగా చేస్తుంది. నవ్విన వాడిని ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కీలుబొమ్మలే, ఆట బొమ్మలమే. అందుకే అనుక్షణం ఆత్మవిమర్శ, ఆత్మ ప్రక్షాళనం చేసుకోవాలి. జీవిత చదరంగంలో అందరం బాధ్యులమే, భాగస్వాములమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.